ఇంకా జూన్ మాసంలో సింహరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. జూన్ మాసంలో సింహరాశి వారి ఫలితాలను కనుక పరిశీలిస్తే ప్రధానంగా వీరికి చెప్పుకోవాల్సిన మార్పు ఏమిటి అని అంటే, ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా వీరు పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడే మార్గం అనేది వీరికి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంతవరకు అనుకూలత అనేది ఉంటుంది. అలాగే వీరు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు వెళ్లే అవకాశాలు, దీంతో పాటు ఉద్యోగస్తులకి తప్పనిసరిగా ఉద్యోగపరంగా వీరికి కొంతవరకు స్థానచలనం లాంటివి ఉండే అవకాశాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తులకి ప్రధానంగా మనం మార్పుల గురించి చెప్పుకుంటున్నాం. అయితే వ్యాపారస్తులకి మాత్రం శ్రమ అధికంగా ఉండబోతోంది. దీంతో పాటు మీకు వ్యాపార పరంగా కొంతవరకు మీరు ఇతరులతోటి మీరు పార్ట్నర్షిప్స్ లాంటికి వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే దీంతో పాటు మీరు ఏ వ్యవహారం అయితే, ఏ పార్ట్నర్షిప్ అయితే మీరు వారితోటి చేయాలనుకుంటారో అది మీరు ఆశించినంతగా ఫలితాలు వస్తాయని అయితే చెప్పుకోవట్లేదు. అలాగే మీరు మీ యొక్క భాగస్వాములతోటి కూడా కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇక దీంతో పాటు ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు, అలాగే వారి ఆర్థిక స్థితిగతుల గురించి మీరు కొంత జాగ్రత్త వహించాలి. దీంతో పాటు ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అనేది కనపరచాలి. అలాగే మీకు ఎక్కడా కూడా వాదోపవాదాలు ఉండకుండా చూసుకోవాలి. అలాగే మీ జీవిత భాగస్వామికి విద్య అంటే ఉద్యోగ పరంగా కానీ లేకపోతే ఇంకేదైనా కారణంతో వారు కొంతవరకు మీతో దూరంగా ఉండే అవకాశాలు లేదా వారికి ఎక్కువగా ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా మనం చెప్పుకునే విషయం ఏంటంటే ఈ రాశి భార్యాభర్తలు తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. అలాగే ప్రేమికులు కూడా కొంతవరకు జాగ్రత్త వహించాలి. అలాగే ముఖ్యంగా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వలన లేకపోతే తొందరపాటు చర్యల వలన తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా సరేనండి కొంచెం ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు జాగ్రత్త వహించాల్సిందే. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి, వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి, స్థిరాస్తి వ్యవహారాలలో జాగ్రత్త వహించాలి, కోర్టు విషయాలలో జాగ్రత్త వహించకపోతే తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. అలాగే దీంతో పాటుగా కొంతవరకు వీరికి కోర్టు సంబంధంగా వీరికి ఇబ్బందులు ఉండటం, అలాగే కొంతవరకు పోలీసులతోటి కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు మాత్రం ఈ విషయాలలో జాగ్రత్తగా వహించాల్సిందే. అలాగే ప్రతి విషయంలోనూ కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రుణ బాధలు, రుణాలు తీసుకున్న వారు కూడా అంటే మీకు ఎవరైతే రుణాలు ఇచ్చారో వారు మీ పైన కొంత ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు, అలాగే తప్పనిసరిగా కొంతమంది మిత్రులతోటి లేకపోతే మీ మిత్రులే మీకు శత్రువులు అయ్యే అవకాశం కూడా మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా సింహరాశి వారు మాత్రం ఇలాంటి గోచారం ఉన్న పరిస్థితుల్లో ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. అలాగే ఆపరేషన్స్ లాంటివి ఉండటం కానీ, లేకపోతే హాస్పిటల్స్లో ఉండాల్సిన పరిస్థితులు కూడా మీకు కొంతవరకు కనపడుతూ ఉంటాయి. ఇక సంతానానికి సంబంధించి మాత్రం కొంత అనుకూలత అనేది కనపడుతోంది. ఈ విషయంలో మీకు పాజిటివ్గా ఉంటుంది. మానసికంగా కొంత మీరు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం కూడా చేయాలి. అయితే ఇక్కడ సంతానానికి అనుకూలత, సంతానానికి అభివృద్ధి, దీంతో పాటు పెట్టుబడుల విషయంలో దీర్ఘకాలిక పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్ కానీ లేక దీర్ఘకాలిక పెట్టుబడులు కానీ ఇవి మీకు అనుకూలంగా ఉంటాయి. ట్రేడింగ్ కానీ షేర్ మార్కెట్లు కానీ ఇలాంటి వాటిల్లో తప్పనిసరిగా ఇబ్బంది పడే పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా రైతులకి సంబంధించి గనక మనం చూసుకుంటే కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అయితే వీరికి కూడా భూ సంబంధమైన వివాదాలు ఉండటం, భూ సంబంధంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రావటం, అలాగే భూ సంబంధంగా అంటే వీరు కౌలుకి తీసుకొని పనిచేయటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటుగా ఇక్కడ సీనియర్ సిటిజన్స్ కూడా ఇబ్బంది పడే అవకాశాలు, ముఖ్యంగా శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు, మీ జీవిత భాగస్వామికి సంబంధించి వారి ఆరోగ్యం గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ కనపరచాల్సిందే. అలాగే మీకు సంబంధించి కొంతవరకు మీకు ఆస్తులకి సంబంధించి కూడా మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, ముఖ్యంగా అన్నదమ్ములకి సంబంధించి వారి ఆరోగ్యం గురించి వారి తోటి మీరు ఎక్కువగా సమయం గడిపేందుకు కూడా మీరు కొంత ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వీరు మాత్రం పంచముఖ హనుమ స్తోత్రాన్ని చదువుతూ ఉండాల్సిందే. అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవాలి. లేదా వీరు నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవటము, నారసింహుడికి సంబంధించిన కరావలంబ స్తోత్రం చదవటం, నరసింహస్వామి వారికి సంబంధించిన హోమం చేయాలి. కంపల్సరీగా మీరు కొంతవరకు ఈ రకంగా చేస్తేనే మీకు కొంత ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే దీంతో పాటు కొంతవరకు మీకు ఆశించిన విధంగా ఫలితాలు వచ్చేందుకు కూడా అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. ఇవి సింహరాశి వారి ఫలితాలు.